ఈరోజు హిందూపురం అసెంబ్లీ ప్రాంతం ఏదైతే ఉందో ఆ పర్యటన ప్రారంభం చేస్తున్నాము. హిందూపురం పార్లమెంటు మొత్తాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసే ప్రక్రియలో భాగంగా హిందూపురం అసెంబ్లీ ఏదైతే ఉందో అది ప్రధానంగా నేను దాని మీద దృష్టి పెడుతున్నాను. అందులో భాగంగా నాకు వచ్చినటువంటి ఎన్నో సమస్యలు, అంశాలని దాన్ని పరిశీలన చేసి విచారించి ఎవరైతే నాకు అన్ని రకాల సలహాలు, సూచనలు అందిస్తుంటారో వాళ్ళందరితో కూర్చుని ఒక చింతన చేసిన తర్వాత ప్రత్యేకంగా హిందూపురం అసెంబ్లీకి సప్తపది అనే ఒక కార్యక్రమాన్ని నాకు ఒక మేనిఫెస్టోగా విడుదల చేయబోతాం. దానికి పేరే సప్తపది, అంటే 7 మెట్లు, అంటే 7 అడుగులు. 5 ఏళ్లలో ఈ 7 అడుగుల్ని సాధించాలి. ఒక పెళ్ళైతే ఎలాగైతే భార్యాభర్తలిద్దరూ 7 అడుగులు వేస్తారో, 7 అడుగులతో అనుబంధం ఎలా ఏర్పడుతుందో అలా నన్ను నమ్మి ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓట్లు వేసి గెలిపించిన ఆ క్షణం నుండే నాకు ఇక్కడ ఈ ప్రాంతంతో అనుబంధం ఏర్పడుతుంది. నేను బాధ్యత నాకు గుర్తు చేస్తుంది. అందుకనే ముందు చూపుతో ఈ సప్తపది అనే కార్యక్రమాన్ని ఈ హిందూపురం అసెంబ్లీకి ప్రత్యేకంగా దీన్ని రూపొందించుకున్నాం. ఈ సప్తపది అని అంటే 7 అంశాలు. అలాంటి 7 అంశాల్లో మొట్టమొదటి అంశాన్ని నేను పరిగణించేటువంటిది ఏంటనంటే, 1980 నుండి ఈ ప్రాంతంలో వినాయక చవితిని అప్పటి వరకు ఇళ్లల్లో చేసుకునేటువంటి అంశాలని వీధుల్లో చిన్న చిన్నది పెట్టినా చాలా ఉధృతంగా ఒక రూపుదిద్దుకున్నటువంటి అంశం 1980 సంవత్సరం. అంటే సుమారుగా ఇప్పటికీ 43 సంవత్సరాలు గడిచాయి. కానీ ప్రతి ఏటా గణపతి నవరాత్రులు జరుపుకుంటూ జరుపుకుంటూ గత సంవత్సరంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మండపాలు పరిగణలోకి తీసుకుంటే సుమారు 350 మండపాలు లెక్కకొచ్చాయి. అంటే సుమారుగా ఈ ప్రాంతంలో 1,00,000 మంది భక్తులు, 1,00,000కు పైగా భక్తులు ఈ ప్రాంతంలో ఆ గణపతి మండపాల్ని దర్శించుకోవడం, గణపతిని పూజించుకోవడం. ఆఖరికి మన నమ్మకం, హిందూ సంప్రదాయం ప్రకారం నమ్మకం ఏంటనంటే, ఆఖరి నాడు దీక్ష అయిన తర్వాత గణపతిని సగౌరవంగా, మర్యాదపూర్వకంగా, సాంప్రదాయకంగా మనం ఆయన్ని నిమజ్జనం చేయాలి, ఉద్వాసన పలకాలని. అయితే నిమజ్జనం చేయడానికి సరైనటువంటి ఒక చెరువు కావాలి.
43 ఏళ్లగా దాని గురించి భక్తులు అడగడం, ఎవరూ పట్టించుకోకపోవడం, ఎవరో అడపాదడపా దాని గురించి ఆలోచించినా దాన్ని మళ్ళీ ఆ ఫైలు వెనక్కి వెళ్ళిపోవడం అనేటువంటిది జరిగింది. నా దృష్టికి వచ్చినటువంటి ప్రధానమైన అంశాల్లో ఇది ఒకటి. ఎందుకంటే లక్షలాది మంది విశ్వాసంతో ప్రార్థన చేసుకునేటువంటి అతి పెద్ద కార్యక్రమం. రెండోది, ఇప్పటి వరకు ఆ చెరువు గురించి నిమజ్జనానికి సంబంధించినటువంటి సౌకర్యాలు కానీ కనీస వసతులు కానీ ఏమీ లేకుండా భక్తులు దాని గురించి వాపోతున్న తరుణంలో నేను అనుకున్నది, ఈసారి ఈ అసెంబ్లీకి అలాగనే హిందూపురం పార్లమెంటు నిలబడి పోటీ చేస్తున్నాం కాబట్టి రేపు భవిష్యత్తులో ఇంకా కొన్ని రోజులు ఉన్నాయి. నా నమ్మకం, నా విశ్వాసం, నా సంకల్పం గట్టిగా ఉంది. మళ్ళీ పునరాలోచన చేస్తారని, మళ్ళీ నా చేత పొత్తులో భాగంగా ఎంపీగా ఖచ్చితంగా చేస్తారనేటువంటి ఆలోచన జరుగుతూ ఉందనేటువంటిది కూడా నేను చెప్పగలను. అలా జరిగినప్పటికీ కూడా పొత్తు ధర్మాన్ని అనుసరించాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా అప్పుడు ఎంపీగానే పోటీ చేస్తాము. అప్పుడు 7 ప్రాంతాలకి సంబంధించి సంపూర్ణమైనటువంటి సమీక్ష చేసి దాని పట్ల ఒక మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తాం, విడుదల చేస్తాం. ఇప్పుడు ప్రత్యేకించి హిందూపురం అసెంబ్లీ మీద మొట్టమొదటి తొలి విడతగా నా పూర్తి దృష్టి పెట్టాను. మిగతా వాటి పట్ల కూడా సమాచారం సేకరించడం జరిగింది, కానీ దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మేనిఫెస్టో అనేటువంటిది తీసుకుంటున్నాం. ఎందుకంటే దీని పేరు కూడా హిందూపురం అసెంబ్లీ, ఈ పేరే ఇక్కడిది కాబట్టి ఇక్కడ మొట్టమొదట ఈరోజు మీడియా సాక్షిగా లక్షలాది హిందువుల యొక్క మనోభావాలకి అద్దం పట్టేలా, వాళ్ళ మనోభావాల్ని నెరవేర్చేలా ఇక్కడ వినాయకుడి యొక్క నిమజ్జనానికి ఏదైతే ఇక్కడ చెరువు ఉందో దాన్ని సంస్కరించి తర్వాత అనతి కాలంలో, వెంటనే అని చెప్పలేం కానీ గెలిచొచ్చిన తర్వాత మొట్టమొదటి విడతలో దాన్నే టేకప్ చేసి దానికి గణేష సరోవరం అనే పేరు కూడా నామకరణం చేస్తూ దాన్ని సంస్కరించే దిశగా ప్రయత్నాలు చేస్తాము. ఒకవేళ ప్రభుత్వమే కనుక దాని పట్ల నిర్లక్ష్య వైఖరి వహిస్తే, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏ ప్రభుత్వం రానివ్వండి, ఉండనివ్వండి, ఖచ్చితంగా నేను రాష్ట్ర వ్యాప్తంగా లేదా ఇతర ప్రాంతాల్లో, ఇతర దేశాల్లో ఉండే మా భక్తులకి, మా అనుయాయులకి అందరికీ కూడా పిలిపించి మనిషికో రూపాయి చొప్పున, మనిషికో రూపాయి, హిందూ సమాజంలో ప్రతి హిందువు ఒక్కొక్క రూపాయి ఇచ్చి 2-3 కోట్ల రూపాయల్ని 3 కోట్ల మంది దగ్గర నుంచి రూపాయి ముడుపు కట్టమని ఈ గణేష సరోవరాన్ని పూర్తి చేస్తాం. కాబట్టి ప్రభుత్వము అలాంటి దానికి అవకాశం ఇవ్వకుండా వాళ్లే బాధ్యత తీసుకొని దీన్ని మాకు తగ్గట్టుగా, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు కాదు, దానికి ప్లాన్ లేసి హిందూ భక్తులందరినీ కూర్చోబెట్టి ఇది ఎలా ఉంటే అద్భుతంగా ఉంటుందో, కలకాలం ఇది గణేష నిమజ్జనానికి ఒక మంచి అవకాశం ఏర్పడుతుందో, అలా మేము ఇచ్చిన ప్లాన్ ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా ఆ రోజు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఉంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఖచ్చితంగా గణేష సరోవరాన్ని సంస్కరిస్తాము. నెంబర్ 1. నెంబర్